ఆ, రైటర్ మాలతి గారు మనతో ఉన్నారు, మనం మాట్లాడదాం. మేడం, మీరు ఈ బుక్ ఫేర్కి ఎన్నోసారి వస్తున్నారు?
నేను దాదాపు లాస్ట్ పదహైదేళ్లుగా రెగ్యులర్గా వస్తున్నానండి.
అయితే మీ ఈ బుక్ ఫేర్లో మీకు ఇష్టమైనటువంటి, అంటే ఇప్పటి వరకు మూడు రోజులు అవుతుంది అడిగితే కూడా, మీకు ఇష్టమైన విషయం ఏంటి ఈ బుక్ ఫేర్లో?
అంటే ఇక్కడ ఈసారి పెద్ద కొత్తగా నాకు అట్లా ఏం అనిపించలేదు, కానీ ప్రతిసారి బుక్ ఫేర్లో నాకు బాగా నచ్చేది అన్ని రకాల పుస్తకాలు ఉంటాయి, అన్ని రకాల పబ్లికేషన్స్. ముఖ్యంగా రైటర్స్ని డైరెక్ట్గా కలుసుకోవచ్చు, మనకేమన్నా డౌట్స్ ఉన్నా విమర్శలు ఉన్నా కూడా వాళ్ళతో చర్చించవచ్చు. అది నాకు బాగా నచ్చుతుంది బుక్ ఫేర్లో.
అంటే మీరే రైటరు, సో మీకు ఇన్స్పిరేషన్గా ఎవరైనా, అంటే ఒక రైటర్ మీకు ఫేవరెట్ రైటర్ ఎవరైనా ఉన్నారా?
నేను పెద్ద రైటర్ని ఏం కాదండి, ఏవో చిన్న చిన్న ఆర్టికల్స్, చిన్న చిన్న కవితలు రాస్తుంటాను, ఏదో ఒకటి రెండు కథలు రాసినాను. నన్ను రైటర్ అంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. నాకు ఇష్టమైన రైటర్ అంటే ఫిక్షన్లో నాకు ఎప్పటికీ అంటే నా ఫెవరెట్ బుక్ వచ్చేసి కన్యాశుల్కం. గురజాడ గారిలాగా ఒక సోషల్ ఇష్యూని అంత మంచి హ్యూమరస్గా రాయడం అంటే నాకు దాంట్లో డైలాగ్స్ అన్నీ నోటికొచ్చు ఆల్మోస్ట్.
హ్యూమరస్గా.
ఒక మాయాబజార్లో డైలాగ్స్ ఉన్నట్టు దాంట్లో డైలాగ్స్ అన్నీ వచ్చు. నాకు ఫేవరెట్ బుక్ కన్యాశుల్కం. తర్వాత నాకు బాగా నచ్చింది అంటే హ్యూమర్ కాదు కానీ కవిత్వము రచన అంతా కలిపి బాగా స్ట్రాంగ్గా రాసేవాళ్ళు అంటే కాశీభట్ల వేణుగోపాల్ గారు. ఆయన గారి తపన పుస్తకం నేను చాలాసార్లు చదివిన. తర్వాత ఈ మధ్య అసత్యానికి ఆవల అవన్నీ, ఆ, అది ఫిక్షన్లో నాకు ఇష్టము. ఇంకా నాన్ ఫిక్షన్ నేను ఎక్కువగా చదవను, కాకపోతే నాకు నాన్ ఫిక్షన్లో వాడ్రేవు చిన్న వీరభద్రుడు గారు, ఇంకా అఫ్ కోర్స్ బాలగోపాల్ గారు చాలా బాగా రాస్తారు, చదువుతుంటాను. ఎక్కువ ఫిక్షన్, ఈ మధ్య నాన్ ఫిక్షన్ చదువుతున్నాను.
అంటే ప్రజెంట్ యువత కానీ, సో జన పిల్లలు కానీ బుక్స్కి ఎక్కువ దూరంగా ఉంటున్నారని ఆ, పెద్దవాళ్ళు కూడా అంటుంటారు. సో మీ అభిప్రాయం?
అది నిజమే అండి. యాక్చువల్గా బుక్కుల మీద ఇష్టం అనేది స్కూల్ నుంచి మొదలు కావాలి, స్కూలు ఇంటి నుంచి. నాకు చిన్నప్పుడు నేను ఒక చిన్న పల్లెటూరులో ఒక ప్రైవేట్ స్కూల్లో చదివినప్పుడు మాకు ఒక రెండు అరలు అంటే ఒక టూ బై టూ ఒక గూడు ఉండేది. ఆ గూడులోనే కొన్ని పుస్తకాలు, నేను ఫస్ట్ చదివిన బుక్ రైలు బడి. మా టీచర్లు చాలా బాగా ప్రోత్సహించేవాళ్ళు. తర్వాత మా సారే నాకు సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు స్వేచ్ఛ నవల తీసుకొచ్చి ఇచ్చారు. నేను ఫస్ట్ చదివిన సెవెంత్ క్లాస్లో చదివిన ఫస్ట్ నవల స్వేచ్ఛ. సో పిల్లలకి పుస్తకం చదివే అలవాటు అనేది ఒకవేళ తల్లిదండ్రులకి ఇంట్రెస్ట్ లేకున్నా స్కూల్ నుంచి చేయాలి. తల్లిదండ్రులు అంటే మా ఇంట్లో కూడా మా అమ్మ నాన్న బాగా చదివేవాళ్ళు. అప్పుడు వ్యాన్లలో వచ్చి ఈ రష్యన్ బుక్స్ ఏవో వచ్చేవి, అవన్నీ మా నాన్న కొంటుండేవాళ్ళు. అయితే అది ఫస్ట్ అలవాటు చేయాలి. తర్వాత ఇప్పుడు అలవాటు ఉన్న పిల్లలు కూడా ఎందుకు చదవడం లేదంటే గ్యాడ్జెట్స్ వల్ల, అది ఇంకా అందరికీ తెలిసిందే. అట్లీస్ట్ గ్యాడ్జెట్స్లో అన్నా అంటే ఆ, ఈ పేపర్ బ్యాగ్ కాకపోయినా ఈ బుక్స్ కానీ చదవడం కానీ అలవాటు చేయాలి. ఆ బుక్స్ ఎందుకు చదవాలి అని అంటే బుక్స్ అనేది క్రియేటివిటీని పిల్లల్లో పెంచుతుంది. అంటే మనకి టీవీలో దృశ్యము అన్ని కనబడుతుంటాయి కదా, పుస్తకం చదివినప్పుడు వాళ్ళు అది ఊహించుకుంటారనమాట.
ఆ, ఇప్పుడు నేను రైలు బడి చదివినప్పుడు నేను అసలు మొత్తం ఊహించేసుకున్నా, అది కళల్లో వచ్చేది, అది వాళ్ళ ఇది పెంచుతుంది. అయితే ఇప్పుడు దూరం కావడానికి ముఖ్యంగా గ్యాడ్జెట్స్ ప్లస్ తల్లిదండ్రులు లేదా స్కూల్లో కూడా ఇప్పుడు లైబ్రరీ పీరియడ్స్ అని ఉంటున్నాయి. ఎంతమందికి లైబ్రరీకి బుక్స్ ఇస్తున్నారు, పీరియడ్స్ అని కూర్చోబెట్టి ఎక్కడ చదివిస్తున్నారు? అది స్కూల్స్ నుంచి మొదలు కావాలి, ఇంట్లో కూడా అట్లాంటి వాతావరణం ఉండాలి.
మీరు అన్నట్టు ఈ బుక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అంటే పీడిఎఫ్లో అయ్యి. సో ఈ బుక్తో చదవటం బెటర్ అంటారా, లేకుంటే ఫోన్లో అది బుక్స్ నార్మల్గా ఫిజికల్గా బుక్స్ చదివితే బెటర్ అంటారా?
ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, మనము పేపర్ బ్యాగ్ను ప్రోత్సహించినప్పుడు పర్యావరణానికి హాని కలిగిస్తున్నట్టు. కానీ అది పక్కన పెడితే ఆ, ఈ బుక్స్ కంటే ఇవి మంచిది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ఉండేది గ్యాడ్జెట్స్ మీద, సో కళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది.
అవును.
ప్లస్ ఆ టచ్ చేసినప్పుడు ఆ ఫీలింగ్, అంటే మరి నేను పాత పాత పద్ధతి మనిషినేమో నాకు తెలియదు, కానీ బుక్స్ పట్టుకొని చదివినప్పుడు అండర్లైన్ చేసుకొని మళ్ళీ అవి చూసుకోవడము అదొక రకమైన అనుభవం. కాకపోతే మళ్ళీ ఇప్పుడు అందరూ ఎన్విరాన్మెంట్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఆ, అది నాకు తెలీదు. బట్ ఇంకోటి కళ్ళకి ఎఫెక్ట్ ఉండదు కదా బుక్ అయితే. ప్లస్ అదొక ఫీలింగ్ ఉంటుంది. పుస్తకం హస్తభూషణం అన్నారు కదా, మీరు ఎంత బుక్ దీంట్లో ఉన్నా ఇది మొబైలే హస్తభూషణం అవుతుంది, మీకు పుస్తకం కాదు.
ఫోకస్ తప్పుతుంది. Thank you.